మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీక్లీ కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో యాక్చువల్గా దసరా నవరాత్రులు అమ్మవారికి సేవ చేసుకుంటా కొంచెం అసలు బిజీలో పడిపోయి పది రోజులు అలా అలా నడిచిందో కూడా తెలియదు. కొంచెం చాలా బిజీ బిజీగా గడిపోయింది అమ్మవారి సేవలో. అలాగే అసలు వీక్లీ అన్న సంగతి కూడా నేను కొంచెం మర్చిపోయాను జనరల్గా. సో ఈ వారం ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ మాసం మొదలైంది. అలాగే ఐదో తారీఖు నుంచి మనకి మెయిన్గా పదకొండో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయండి అనేది చూద్దాం. ఈ వారం మనం చూస్తే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో బుధుడు తులారాశిలోకి మారడం మనం గమనించవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ శుక్రుడు కూడా గురువారం నుంచి నీచ స్థానంలోకి వస్తున్నారు. శుక్రుడు కూడా నీచ స్థానంలోకి వస్తున్నారు. ఇక అలాగే ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం, సో ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది మెయిన్గా ఇక్కడ. కాబట్టి ఈ మనం మెయిన్గా చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం కుంభం, మీనం, మేషం, వృషభం నాలుగు రాశుల మీదుగా ఉంది. ఇక శని రవుల సంసప్తం ఒకటి జరుగుతూ ఉంది. ఇది మేజర్గా మనం తీసుకోవాల్సిన విషయం. గురువు గారు మిథున రాశిలో ఉన్నారు, సింహరాశిలో కేతువు, అలాగే కన్యారాశిలో రవి శుక్రుల యొక్క సంచారం, తులారాశిలో కుజ బుధుల యొక్క సంచారం నడుస్తూ ఉంది. రాహు కుంభరాశిలో ఉన్నారు, శని మీనరాశిలో సంచారంలో ఉన్నారు. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి ఈ వారం అనేది చూద్దాం మనం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి దశమంలో కేతువు, లాభంలో రవి, లాభంలో శుక్రుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి మెయిన్గా కనిపిస్తుంది. బుధ, గురు, శుక్ర, శని నాలుగు రోజులు కూడా వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం అర్ధాష్టమం నుంచి చంద్రుని యొక్క సంచారం. ఏదో ఎంతున్నా ఇంకా ఏదో లేదన్న డిస్సాటిస్ఫాక్షను, నిజంగా ఉన్నదంతా సుఖంగా బతకచ్చు కానీ లేని దాని గురించి దేని గురించి ఆలోచిస్తా ఉన్న సుఖాన్ని కొంత పొందలేకపోవటం, అనవసరంగా అంటే కొంచెం మదర్ హెల్త్ కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. అలాగే ఈ రీసేల్ కన్స్ట్రక్షన్స్, రీసేల్ ఏమన్నా కొనేటప్పుడు వాహనాలు కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, లిటిల్ బిట్ వాటికి సంబంధించి కొంచెం కూలంకషగా మీరు ఎక్కువ తెలుసుకుని ఫిక్స్డ్ అసెట్స్కి సంబంధించి తీసుకునే నిర్ణయాల్లో తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది. సోమ మంగళవారంలో పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ పంచమంలో శని నడుస్తున్నారు ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి. అర్ధాష్టం ఇక్కడ అంటే సంసప్తమంలో మళ్ళీ రవి బుధులు నడుస్తున్నారు, రవి శుక్రులు. సో రవితో అక్కడ శనికి సంసప్తమం ఏర్పడడం అలా యాక్చువల్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ప్రొఫెషనల్గా వృత్తిపరమైన విషయాల్లో చాలా వరకు కూడా లాభస్థానంలో రవి యొక్క సంచారం కొంత బెటర్మెంట్ రిజల్ట్స్ని ఇస్తుంది కాబట్టి సో ప్రొఫెషన్ ఓరియంటెడ్గా జనరల్గా అయితే ఫస్ట్ నడుస్తూ ఉంటుంది, పర్వాలా. శని రిట్రాగ్రేషన్ అయ్యి పంచమ స్థానంలో ఉండటం వల్ల మాత్రం ఎందుకో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసుకున్నా దానిలో అంత ఇంక్రిమెంట్స్ విషయాల్లోనూ, హైక్స్ విషయాల్లోనూ, మీకు వచ్చే ఆఫర్స్ విషయాల్లోనూ ఎందుకు మనం అంత ఫార్వర్డ్గా వెళ్ళలేకపోతున్నాం అనే ఒక రకమైన సిచ్యువేషన్ని ఇక్కడ క్రియేట్ అవుతూ ఉంటుంది. మరి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా కూడా సో డెఫినెట్గా ఆ జూలై పద్దెనిమిది నుంచి జనరల్గా ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో ఏంటి, ట్రేడింగ్ విషయంలో ఏంటి, సంతానపరమైన విషయాల్లో ఏంటి, సో కాబట్టి వీటిల్లో అంటే కొంచెం మందకొడిగా సాగుతుంది, చాలా రిస్ట్రిక్ట్ అయిపోయింది అన్నట్టుగా పరిస్థితులు ఉంటా ఉంటాయి. సమ్టైమ్స్ ఇది లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కావచ్చు, ఈ సాటర్న్ రిట్రగ్రేషన్ కూడా కొంచెం అనుకూలించింది కాబట్టి వీటి విషయాల్లో కూడా కొంచెం మనకి ఏంటంటే కొంచెం రఫ్ సిచ్యువేషన్స్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా బుధ గురువారాల్లో షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆ రాశ్యాధిపతి షష్టాధిపతి ఆయనే కుజుడే అక్కడ. మెయిన్ ఏంటంటే ఈ రాశికి రాశ్యాధిపతి వ్యయంలో ఉన్నారు. హెక్టిక్గా అలసిపోవటం కావచ్చు, హెల్త్ విషయాల్లో కావచ్చు. సో బుధుడు కూడా ఈ రాశికి మెయిన్గా ఇప్పుడు వెయ్యి స్థానంలోకి వచ్చినారు. కుజ బుధుల యొక్క యుతి నడుస్తూ ఉంది. సో ఈ కుజబుధుల యొక్క యుతి కూడా నడవటం, సో అది ఎక్స్పెన్సెస్ విషయాల్లో బుధ గురువారాల్లో ఆరోగ్యపరమైన విషయాల్లో ఎక్స్పెన్సెస్ విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. ఇక శుక్ర శనివారాల్లో సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం అనేది నడుస్తూ ఉంది. ఇక్కడ సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం నడవటం, ఏదైతే సప్తమ స్థానంలో చంద్రుడు జనరల్గా యోగిస్తారు. మరి ఏంటంటే వ్యాపారంలో మీరు ఏదైతే పెట్టుకున్నారో ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లో ఆ ప్రాఫిట్స్కి సంబంధించి మీరు పెట్టుకున్న ప్రాఫిట్స్ రావచ్చు, కానీ ఆ వచ్చిన ప్రాఫిట్ ఇంకో రకంగా ముందైన ఖర్చుకి బ్యాలెన్స్డ్గా మళ్ళీ ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంటుంది ముందు చేసిన తీసుకున్న దానికి. ఎందుకంటే నీచ శుక్రుడి యొక్క సంచారం లాభస్థానంలో జరుగుతుంది. అక్కడ రవి ఉన్నారు, మళ్ళీ రవి శనులు సమసప్తమం జరుగుతుంది. సో ఏ విధమైన సిచ్యువేషన్స్ వృశ్చిక రాశి వాళ్ళకి మెయిన్గా మనకు కనిపిస్తున్నాయి. ఈ అర్ధాష్టమ రాహు దోషం, take care about your mother's health and mother health. అలాగే కొంచెం దుర్గామాత ఆరాధన చేసుకోవడం, దుర్గాదేవి ఆలయం డైలీ దర్శించుకోవడం చాలా మంచిది. ఫస్ట్ రాశ్యాధిపతి వేలు ఉన్నారు, you want to isolate, కొంచెం ఐసోలేటెడ్గా ఉండడానికి ట్రై చేయండి, ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి. ఆరోగ్యాన్ని కొంచెం క్రమబద్ధీకరించుకోవాలంటే టైం టు టైం టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ టైం టు టైం వేళకు వేళ చేయటం వల్ల అనేకమైన హెల్త్ ఇష్యూస్ దూరం అవుతాయి. బట్ ఎక్కువ మీరు ఐసోలేటెడ్గా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి, ఒక్కళ్ళే ప్రయాణం చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. అలాగే ఈ రాశికి మెయిన్ ఏంటంటే ఇక అష్టమ గురు దోషం ఒకటి కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ అష్టమ గురు దోషంలో చాలా వరకు కూడా ఇందాక అనుకున్నట్టు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లైవ్ లైఫ్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ హైక్స్ కావచ్చు, మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్కి దీనికి చాలా ఒడిదొడుకులుగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. కేజీంపావు శనగలు, ఒక ఎల్లో క్లాత్ గురువారం పూట దానం ఇవ్వటం కావచ్చు, దత్తాత్రేయుడి ఆరాధన చేసుకోవడం కావచ్చు, చాలా చేసుకోవడం వల్ల ఇంకా చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.